రాష్ట్రంలో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి జూన్ ఒకటో తారీఖు నుంచి ఇచ్చే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి సో మరొకసారి పెన్షన్ లబ్ధిదారులకు టెన్షన్ మొదలైపోయింది. ఎందుకంటే ఈసారి మళ్ళీ ఎలా చేస్తారు? ఇంటి దగ్గరే ఇస్తారా, సచివాలయంలో ఇస్తారా, బ్యాంక్ అకౌంట్లో వేస్తారా? అసలు మళ్ళీ ఎటు మారబోతుంది? ఒక్కొక్క నెల ఒక్కొక్క విధంగా మార్చబోతున్న ప్రభుత్వం ఈసారి ఎలా మార్చబోతుందని చెప్పేసి పెన్షన్ లబ్ధిదారుల్లో గుండెల్లో రైళ్ళు అయితే పరిగెట్టే పరిస్థితి అనమాట. మనం లాస్ట్ ఫస్ట్ మంత్లో చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే ఏ విధంగా ఇచ్చారని చూసుకుంటే ఓన్లీ సచివాలయాల దగ్గరే ఇచ్చారు. ఆ తర్వాత మనం చూసుకుంటే కొంతమందికి సచివాలయాల దగ్గర ఇచ్చారు, కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో వేశారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే కొంతమందికి సచివాలయాల్లో, కొంతమందికి బ్యాంకులో, కొంతమందికి ఇంటి దగ్గర ఇలాగ ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకి ప్రజెంటు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.